To all, welcome back to our channel Bhanu Krish. So ఈరోజు అయితే నేనైతే ఒక లాస్ట్ 3-4 డేస్ నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను. సో ఇది మా ఊరు. సో ఇక్కడ నేచర్ మీకు చూపిద్దాం అనుకున్నాను. ఒక 1 వీక్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది కదా, చూడండి. కొండలు ఇంకా చెట్లు ఇంకా ప్లాంట్స్ బాగున్నాయి కదా, గ్రీనిష్గా చాలా బాగుంది. సో నేను దీన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఇంకొకటి విషయం కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మీరు మా ఊరిని అయితే లైట్ లైట్గా చూసేయండి. సో చూసారా, ఇక్కడ ఉంది మా రామాలయం. అండ్ చూసారా, దూరంగా ఉంది లేక్ అన్నమాట. వర్షానికి నీళ్ళు వచ్చేసి పైకి బాగా కనిపిస్తుంది. సో ఇదన్నమాట లేక్. నేను జస్ట్ పై పైన చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, మా తాతయ్య వెళ్తున్నారు ఆవులకి మేతేయనీకి. సో ఇది పాక అన్నమాట, పశువుల పాక. ఇంకా అవి మా తాతయ్య వాళ్ళ గేదెలు. అండ్ ఆవులు కూడా ఉన్నాయి, ఆవులు ఎద్దులు తాతయ్య వాళ్ళకి. అండ్ ఇది జాడనమాట, గేదెలకి వేస్తారు కదా జాడు. సో అది బాగుంది కదా క్లైమేట్, మీకు నచ్చిందా? సో నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్న మ్యాటర్ ఏంటంటే, ఇది మీకు కనిపిస్తుందా ఇదేంటో? దీని గురించి మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మా తాతయ్య అయితే నా కోసం తీసుకొచ్చారు. తీసుకొచ్చారంటే దేనికోసం మీకు అర్థమైందా? తెలిస్తే చెప్పండి, లేకపోతే నేను కామెంట్ చేస్తాను, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇదన్నమాట. ఇది రైనీ సీజన్లోనే దొరుకుతుంది, న్యాచురల్ హెయిర్ రిలేటెడ్ అనమాట. సో ఇది తీసుకొచ్చారు తాతయ్య. సో నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, ఇక్కడ పెడతాను. సో ఇది అండ్ ఇదన్నమాట. ఫస్ట్లో ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఈ ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. అమ్మమ్మ వాళ్ళు ఈ ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. ఇదేమో కిచెన్, ఇది కిచెన్ ఏరియా కింద యూజ్ చేసేవాళ్ళం ఎక్కువ. ఇదేమో ఒక టెంపుల్ రూమ్ ఉండేది. అండ్ ఇంకొక 2 వచ్చేసి బెడ్రూమ్స్ అండ్ ఒకటి వచ్చేసి కిచెన్. బట్ అది యూజ్ చేసేవాళ్ళం కాదు, ఎక్కువ ఈ పాకలోనే ఉండేవాళ్ళు అనమాట. అండ్ ఇది గ్రీనరీ అనమాట. ఇక్కడ గార్డెన్ వేసేవాళ్ళం, ఇప్పుడు కొంచెం చెట్లన్నీ పెరిగిపోయాయి. అండ్ అక్కడ వచ్చేసి ఇదేమో దొండకాయ చెట్టు. అండ్ ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు ఇలా షిఫ్ట్ అయిపోయారు, పైకి షిఫ్ట్ అయిపోయారు. కింద అత్తమ్మ వాళ్ళు ఉన్నారు. సో కింద వచ్చేసి అత్తమ్మ వాళ్ళు ఉంటారు. నేను మళ్ళీ నెక్స్ట్ టైం మీకు వీడియో క్లారిటీగా షేర్ చేసుకుంటాను.